ఎయిట్ త్రీ డబల్ సెవెన్ మన బండి తిరిగి మన చేతుల్లోకి వచ్చేసింది. సో ప్లాట్ఫామ్ సంగతి వచ్చేసి నీట్గా సగం వరకు అంటే సిక్స్టీ పర్సెంట్ నేనే కొత్త ప్లాట్ఫామ్ వేసా. కనబడుతుందిగా కొత్త ప్లాట్ఫామ్, ఇదో పాతది అంతా బాగానే ఉందని చెప్పేసి మన లెక్కలో చేయించేప్పుడు.
సౌండ్ ఏమైనా మారిద్దాం చూద్దాం. సౌండ్ అట్లే ఉంది. బండ్లు బాగున్నాయి. సామాన్యంగా ఇటు అత్తే మాత్రం ఎప్పుడు రాలే. రౌండ్ వేయడానికి వెళ్తున్నాం. ఇంచుమించు ఒక నవంబరు డిసెంబర్ దాకా డ్యూటీ చేద్దామని చెప్పేసి అనుకున్నా. నవంబరు డిసెంబర్ దాకా డ్యూటీ చేసి కొత్త బండి చాయిస్ బుక్ చేద్దామని చెప్పేసి అని ఆలోచన ఉండేది.
హాయ్ అన్న అందరికీ నమస్తే. చాలా రోజులు అయింది. సో వీడియోలు పెట్టడానికి చాలా కారణాలు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి. దానికంటే ముందు ఒక విషయం చెప్పాలా. చూడ బండి గుర్తుపట్టాలి కదా, ఎయిట్ త్రీ డబల్ సెవెన్ మన బండి తిరిగి మన చేతుల్లోకి వచ్చేసింది. దీని గురించిన డీటెయిల్స్ మొత్తం చెప్పాలంటే సో అరౌండ్ అప్పుడు మనం ఉన్నప్పుడు ఎట్లుండే బండి మనం అప్పు చెప్పినప్పుడు ఇప్పుడు ఎట్లున్నది ఒకసారి అరౌండ్ తిరిగి చూద్దాం. మరి మన చేతిలోకి ఎట్లా వచ్చింది అని చెప్పేసి అని ఫుల్గా డీటెయిల్స్ అది తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమైపోతుంది ఏ రకంగా వచ్చింది, ఇన్ని రోజుల నుంచి వీడియోలు ఎందుకు లేట్ అయినాయి, ఇక ముందు నుంచి కూడా ఏం చేయబోతున్నాం. ఈ వీడియో తర్వాత ఒక టూ డేస్ గ్యాప్ తీసుకొని పెద్ద బాంబు లాంటి వార్త ఒకటి చెప్పబోతున్నా. సో ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చాలా రోజుల తర్వాత వీడియోని అయితే పూర్తిగా చూడండి. బండి ఒకసారి చూపిస్తా ఎట్లుంది ఏంటనేది.
ఆ పక్కన అట్లే ఉంది, అట్లే ఉందిగా. సో ఇక మనం ఇచ్చినప్పుడు లుక్ బాగుండేదన్న. దెబ్బ తగిలిన తర్వాత ఒక రెండు మూడు ట్రిప్పులు తిరిగి మనం బండి ఇచ్చేసినాం కదా. సో బంపర్కి అయితే మనం ఈ లోగో పెట్టినాం, VIJAYAWADA TRUCK VLOGS అని. ఒక పక్క లెఫ్ట్ సైడ్ మనకు ఆ పక్కన ఆ లోగో చినిగిపోయింది, చింపేశారో చినిగిపోయిందో తెలియదు, అట్లే ఉన్నది. ఆ సెల్ కొద్దిగా ప్రాబ్లం ఉన్నట్టుంది, అది ఇది గుడ్డలు అది ఇది పెట్టి మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ దాకా ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇంకా గలరగల సౌండ్లు ఉన్నాయి. ఇవన్నీ మనం పెట్టి ఇంకేం మార్చలేదు. తిరిగింది పాత ఓనర్ గారి చేతిలో నాలుగైదు నెలలు తిరగచ్చు నాకు తెలిసి. పైన చిన్నగా డ్యామేజ్ అక్కడ సన్ సన్ రేకు శంషట్ రేక్ అని చెప్పేసి అంటారు, కొద్దిగా ఏదో చెట్టు కొమ్మనో ఏదో తగిలినట్టున్నది. పైన నేమ్ బోర్డు పైన మనదే name board, Shri Durga Malleswara Swamy lorry service, మంచి పేరు, అమ్మవారి పేరు, అదే పేరు నడుతుంది. ఇంకా పిల్ల బోర్డు పైన యూట్యూబ్ సింబల్ అట్లే ఉంది. పెయింట్ అయితే ఏం పోలేదు, అంత బాగానే ఉంది. ఇక్కడ బంపర్కు చిన్న ఏదో తగిలినట్టున్నది, గోడనా లేకపోతే డివైడరా, చిన్న స్క్రాచ్ పడ్డది ఇక్కడ చిన్నగా, అంత బాగానే ఉంది. ఫ్రంట్ టైర్లు సిల్ టైర్లు ఇవి, మట్టిలో ఉంది కాబట్టి సరిగ్గా కనపడతలా. లోపల ఇంజన్ వచ్చేసి బాగానే ఉంది. ఆయిల్ మార్కలు అది ఇది ఏం లేదు. సో అయితే ఎలాంటి మాడిఫికేషన్ అనేది చేపించలేదు. మన లాస్ట్ ట్రిప్లో ఏంటంటే దొంగలు ఈ లాకు లేపేసిళ్ళు, లేపేసి లోపల జాలీ ఉంటుంది, ఆ జాలీకి నాలుగు కింద పైన వెల్డింగ్లు ఉంటాయి, మూడు వెల్డింగ్లు లేపేసిళ్ళు, ఒక పక్క వెల్డింగ్ అట్లే ఉన్నది. లాక్ కొత్తది వేయించుకోమని చెప్పి అప్పట్లో బండి అమ్మినప్పుడు చెప్పిన, ఇంకా అప్పచెప్పలేదు, బండి లాకే వేయలేదు, అట్లే ఉంది. దారం కట్టేసి గుడ్డ కట్టేసి ఇది ఒక తాడు కట్టేసి ఉన్నది.
సో మూడు వందల డెబ్బై లీటర్లు పట్టే ట్యాంక్ ఇది, అరవై ఐదు డెబ్బై లీటర్లు పట్టే ట్యాంకు. లెఫ్ట్ టైర్లు కన్నం అయిపోయినాయి ఆల్రెడీ. ఇది పనిచేయదు, జస్ట్ ఉన్నదా అంటే ఉన్నదన్నట్టు. ఇది ఏంటంటే ప్లేట్ టచ్ అయిపోయింది, పనికి కూడా రాదు ఇది. కనీసం ఒక ఇరవై కిలోమీటర్లు రోడ్డు బండి మీద ఇరవై కిలో హౌసింగ్ టైర్లు బాగున్నాయి. మనం వేసిన టైర్లు ఇవి, మనం ఇచ్చిన టైర్లు, చైనా టైర్లు వేసినాం అప్పుడు. సో ఇవి డమ్మీ టైర్లు, ఒక పక్క బాగుంది, రెండు ఒక బటన్, ఒక రీ బటన్ ఒకటి, ఒకటి కేసింగ్ ఒకటి. ఇది దగ్గరకు వచ్చేసింది లెఫ్ట్. సో చాయిస్ ఏమంత కనపడతలేదు, బాగానే ఉంది. అంత మట్టి మట్టి కొట్టింది, వర్షం పడిందిగా, దానికి దీనికి తిరిగి తిరిగి చాయిస్ అంతా బాగానే ఉంది నీట్గా. ఈ వెనకాలకు వస్తే డేంజర్ లైట్ ఒకటి, ఇది పగిలినట్టుంది లైట్, ఈ లైట్ పగిలిపోయింది. కొత్తది వేసుకుంటే బాగానే ఉంటుంది. బ్యాక్ డోరు మనం ఎట్లా ఇచ్చామో అట్లే ఉంది నీట్గా. సో ప్లాట్ఫామ్ సంగతి వచ్చేసి నీట్గా సగం వరకు అంటే సిక్స్టీ పర్సెంట్ నేనే కొత్త ప్లాట్ఫామ్ వేసా. కనబడుతుందిగా కొత్త ప్లాట్ఫామ్, ఇదో పాతది, అంతా బాగానే ఉందని చెప్పేసి మన లెక్కలో చేయించేప్పుడు. బాడీ బాగుంది, తలతల మెరిసిపోతుంది. సో ఇది వచ్చేసి మన స్టెప్పిన్ టైరు. లిఫ్ట్లో ఇందాక పనికిరాని టైర్ అన్న చెప్పేసి చూసావా, అది స్టెప్పిన్ టైరు, ఇది రన్నింగ్ టైరు, పగిలిపోయింది. ప్రజెంట్ అయితే రన్ అవుతా రన్ అవుతా పగిలింది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ డమ్మి, రెండు బాగానే ఉన్నాయి, రెండు రీబటన్ టైర్లు. సో రీబటన్ కాదు, కేసింగ్ టైర్లు రెండు బాగానే ఉన్నాయి. ఈ హౌసింగ్ టైర్లు, ఈ మనం ఇచ్చిన టైర్లు కాదు ఇవి, ఎంఆర్ఎఫ్లు, ఎంఆర్ఎఫ్ టైర్లు ఇవి. ఈ టైర్లు మారినాయి, మనమే ఇలా టైర్లు. ఈ లిఫ్ట్ టైరు మనం ఉన్నప్పుడుదే అనుకుంటా, సియట్ టైరా మనం ఉన్నప్పుడుదే, నేను అప్పచెప్పినప్పుడుదే. ఇక బ్యాటరీలు వచ్చేసి మన నేను ఏవైతే బ్యాటరీలు ఇచ్చినా అవే బ్యాటరీలు. కొద్దిగా కార్బన్ వచ్చింది, మంచిగా నీట్ కడుక్కోవాలి, బాగుంటుంది. ఇటు పక్క ఫ్రంట్ టైర్, ఇది సిల్ టైర్లో బాగానే ఉంది. ఇంజన్కి వచ్చేసి ఆయిల్ ఉంది. లెఫ్ట్ సైడ్ షో బాగానే ఉంది. సో లోపల చూద్దాం ఒకసారి. ఇందాక వర్షం కొట్టింది లోపల, అంత రచ్చరచ్చ చేసినాను కొద్దిగా, చూడరు ఎట్లుందో. ఇదిగో లోపల మన క్యాబిన్, క్యాబిన్ అంతా బాగానే ఉంది, అంత బాగానే ఉంది. ఈ స్పీకర్ ఒకటి రైట్ సైడ్, స్పీకర్ ఆన్ చేస్తే తుటుకు తుటుకు సౌండ్ వస్తుంది. రైట్ సైడ్ ఇంకొక, లెఫ్ట్ సైడ్ ఇంకొక స్పీకర్ ఉండేది, అది తీసేసిల్లు. అంత బాగానే ఉంది. నిన్నటిదాకా ఈ చెక్క లేకుండే, ఇది ఇప్పుడు ప్రజెంట్ నేను పెట్టినా. ఈ చెక్క లేకుండా మామూలుగా ఈ సీట్ ఒకటే మధ్యలో వేసి పెట్టిల్లు. ఎట్లా అంటే కుక్కల బండి లెక్క ఉన్నది చూడ్డానికి. అప్పుడు సరిగ్గా లేకుండే, మళ్ళీ బాడీలో ఎతికితే బాడీలో దొరికింది చెక్క, మళ్ళీ చెక్క తీసుకొచ్చి నేను పెట్టేసిన. సో మన మీటర్ బోర్డు అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే పనిచేస్తున్నాయి. స్పీడోమీటర్ ఇది అది, ఎయిర్ మీటర్లు అప్పుడు నేను ఆల్టరేషన్ చేసిన ఎయిర్ మీటర్లు ఇవి. ఒకటి ఎయిర్ దిగుతుంది లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ ఏమో ఎయిర్ బాగానే ఉంది, ఫుల్గా ఉన్నది. ఇదేమో హారన్, మనం పెట్టిన కలెక్షన్ అది. ఆర్టీసీ బస్ లాగా ఉండాలని నేనే పెట్టేసేది. ఎందుకు ఇప్పుడు మూత కీ ఆపేద్దాం. ఇవన్నీ మన పడిలే. చార్జర్ బాక్స్ మనదే, అప్పుడు మనం పెట్టించిందే. పైన దేవుళ్ళ లైట్లు, లోపలేమో టేప్ రికార్డు. అంత బాగానే ఉంది. లైట్లు ఏమైనా వస్తున్నాయా? ఓకే, తల తల ఆడిపోతుంది లైట్, జమ్మని మెరిసిపోతుంది. ఫ్యాను ఓకే, ఫ్యాన్ కూడా తిరుగుతుంది బాగానే. సో చాలా రోజులైంది ఈ బండి స్టార్ట్ చేయక నడపక, అప్పటి సౌండే వేరు. ఇంకా అదే సౌండ్ ఉన్నదా లేదా? ఆయిల్ చేంజ్ చేసినప్పుడు చెప్పడం మర్చిపోయా, బండి గేర్ బాక్స్ కూడా దించిల్లంట. దించేసి క్లచ్ ప్లేటు, గే స్ప్రింగర్ ఇవన్నీ చేయించిల్లంట. అంటే ఆ ఓనర్ గారి చేతిలో, మన చేతిలో ఆ రిపేర్ ఏం రాలేదు, బాగానే ఉంది. మరి సౌండ్ ఏమైనా మారిద్దాం చూద్దాం. సౌండ్ అట్లే ఉంది, బాగుంది సౌండ్. ఏ బండి అమ్మినా కూడా, ఇంతకుముందు చిన్న బండి, టెన్ టైర్ బండి, బళ్ళన్న అమ్మినా కూడా మళ్ళా బళ్ళు కలిసినప్పుడు అంత కొద్దిగా ఎమోషనల్గా ఏం అనిపించలేదు. కానీ ఈ బండి మాత్రం బాగా అనిపించేసింది నిజంగా. అయ్యో రివర్స్ హారన్ వత్తలేదు, రివర్స్ హారన్ రావట్లా, వెనకాల లైటు రావట్లా. సో విషయం చెప్పలేదు కదా, ప్రజెంట్ అయితే మనం ఎక్కడ ఉన్నామంటే కట్నీలో ఉన్నాం. కట్నీ ఎక్కడంటే బిర్లా వైట్ అనే కంపెనీ ఉన్నది. ఇగో ఇదంతా ఏమైంది బాబాయ్? అట్లనే ఇదివరకు మైకులు కూడా అట్లే పెట్టి మర్చిపోయా, ఉన్నది ఒకటే మైక్ ఉన్నది ఇదివరకు కూడా. బాబాయ్ భలే గుర్తు చేశాడు. బాబాయ్ ఎవరంటే మన క్లీనర్ బాబాయ్ అన్నట్టు. బాబాయ్ బండి కూడా తోలుతాడు. సో విషయం ఏంటంటే కట్నీ వచ్చేసినాం. కట్నీ వచ్చేసి నేను ఆల్రెడీ విజయవాడ నుంచి కొబ్బరికాయ లోడ్ ఎత్తుకొని వచ్చిన. ఆ కొబ్బరికాయ వారణాసిలో ఖాళీ చేసేసి వారణాసిలో లోడ్ ఏం లేకపోతే అక్కడి నుంచి కట్నీకి ఎంటీ వచ్చిన. ఇవన్నీ బల్లే పార్కింగ్. బళ్ళు బాగున్నాయి. సామాన్యంగా ఇటు అత్తే మాత్రం ఎప్పుడు రాలే. రౌండ్ వేయడానికి వెళ్తున్నాం. ఒకసారి మన వాళ్ళందరికీ పార్కింగ్ చూపిద్దామని ఇటు చూపాను. ఇగో ఇదే మన పార్కింగ్. ఫుల్గా బళ్ళు ఉన్నాయి, లోడ్ బళ్ళు, ఎంటీ బళ్ళు, ఖాళీ అయ్యే బళ్ళు, లోడ్ అయ్యే బళ్ళు. ఇవాళ కరెక్ట్గా వచ్చేపాటికి మధ్యాహ్నానికి వచ్చినాం. ఇందాకే వర్షం పడింది. దీనికి మళ్ళీ స్ట్రిక్ట్ రూల్స్ ఏంటంటే బాడీలో పట్ట ఇట్లా ఓపెన్గా ఉండాలి, అటు ఇటు దిగాలి. దాని తర్వాత బాడీ తడవకూడదు, పట్టాలు తడవకూడదు. పైన లోడ్ అయిన తర్వాత మూడు పట్టాలు వేయాలి. లోపలికి వెళ్ళామంటే బయటికి రావడానికి ఒక పూట పడుతుంది.
ఇది కంపెనీ కనబడేది, అట్లా అట్లా కనబడేది కంపెనీ. ఆ వైట్ బిల్డింగ్ కనబడుతుంది కదా, అది కంపెనీ. రివర్స్ హారను బాగా పనిచేసేది. పర్లా బండి పికప్ అది ఇది అంతా బాగానే ఉంది. కాకపోతే క్లచ్ కొద్దిగా ఆట కొడుతుంది ఎందుకో తేడాగా. అంటే మొన్నటి వరకు ఫోర్టీన్ నడిపి ఇప్పుడు ట్వెల్వ్ నడిపే వరకు అట్లా అనిపిస్తుందో ఏందో మరి. అదో ఎయిర్ క్లచ్, ఇది ఎయిర్ క్లచ్, మరి అదో బిఎస్ ఫోర్, ఇదో బిఎస్ త్రీ. సో పార్కింగ్ చూడు ఎంత చిక్కడ చిక్కడ అయిపోయిందో. బాగానే ఉంది. ఇంతకుముందు బండి ఏదో మూవ్ చేస్తే నా చేతిలో అక్కడక్కడ చిల్లర చిల్లర గడర గడర సౌండ్ ఉండేది, కానీ ఇప్పుడు ఆ సౌండ్ ఏం లేదు, అంత బాగానే ఉంది. ఈ స్టీరింగ్ కూడా కొత్తది, నేను వేయించిందే. బాగుంది నీట్గా బండి. ఆల్రెడీ కట్నీ ఆఫీస్ కాడ మూడు రోజులు పడుకున్నాం లోడింగ్ లేక. ఇక వీడికి వచ్చిన తర్వాత ఈయన ఎప్పుడు లోడ్ చేస్తారో, ఎన్ని రోజులు పడుతుందో లోడ్. ఇక్కడ ఇక్కడ రెండు మూడు రోజులు పడుతుంది మళ్ళీ లోడు. మొత్తం బురద, చూడు ఎట్లున్నదో బురద, చిక్కడ చిక్కడ బురద. అడుగు కింద పెడదామంటే మామూలుగా లేదు. మామూలుగా ఇదంతా దుబ్బనేల. ఇవన్నీ మన బల్లే, మొత్తం ఆంధ్ర బల్లే. చేపల బళ్ళు, కొబ్బరికాయ అన్లోడ్ చేసిన బళ్ళు. ఈ కంపెనీలో అచ్చంగా ట్వెల్వ్ టైర్లకి ఫోర్టీన్ టైర్లకి లోడ్ ఇస్తారు అన్నట్టు. ఇక మన ముందు ఉందామో చేపల బండి. ఆ పట్టాలన్నీ చూడు కనబడుతున్నాయి కదా చేపల పట్టాలన్నీ. సరే పదండి ఒకసారి కిందికి వెళ్ళి అసలు విషయాలు మాట్లాడుకుందాం. నేను మొన్నటిదాకా ఫోర్టీన్ కూడా నడిపినా కదా, ఫోర్టీన్ కూడా ఇక్కడే ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. ఈ కంపెనీవాడు పెట్టిన రూల్స్కి మావాడైతే ఎట్లా కష్టపడుతున్నాడు అంటే బీభత్సం కష్టపడుతున్నాడు. బీభత్సమైన వర్షం ఏంలా ఒక అరగంట వచ్చి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది అంతే. ఇగో ఇలా నీళ్ళు ఉండకూడదు, తడి. చేపల బాబాయ్, చేపల బాబాయ్ కష్టము వర్ణనాతీతం. అన్నీ తడిసిపోయినాయి. ప్లాట్ఫామ్ బాగుంది మనోడిది, చీపురు కొట్టుకోవాలి, నీళ్ళు ఆగవు. కానీ ఇక ఈ పట్టాలతో ఇబ్బంది. అరగంట వర్షం వచ్చేసి మొత్తం రొచ్చు రొచ్చు చేసింది. కింద కాళ్ళు పెడితే మొత్తం బురద బురద. ఇగో మనోడు కూడా ఆంధ్ర బండి, నార్త్ ఇండియన్ డ్రైవర్ అన్నట్టు మనోడు కష్టపడుతున్నాడు. మనోడు అయితే సింగిల్గానే ఉన్నాడు ఒక్కడే. మరి చేసుకోవాలి తప్పదు. బండి మొత్తం తడి తడిగా ఉండకూడదు, ఆరాలి. ఆరితేనే కానీ లోడ్ ఇవ్వరు. ఈ లోడ్ ఏంటంటే బిర్లా వైట్ సిమెంట్, వైట్ సున్నామా వైట్ సిమెంట్ అంటారు కదా, ఏంటనా తమిళనాడు బండా? మనోడికి అదృష్టం బాగుంది. నిన్న వచ్చారా? నిన్న వచ్చిన తమిళనాడు బండి ఇవాళ వెళ్తుంది. అదిగో మేము ఈరోజు మధ్యాహ్నం వచ్చినాం. మన వాళ్ళకి చెప్పా తుడవద్దండి మళ్ళీ వర్షం వచ్చేలాగా ఉంది అని చెప్పేసి. మబ్బు చూడు ఎట్ట కాసిందాగో. ఇదంతా ఒక అరగంటలో మళ్ళీ వచ్చింది. చేసుకుంటారా బాబు పని అని చెప్పేసి తుడుచుకోండి అని చెప్పని. బాబాయ్ అయితే ముందే మబ్బుని చూసి ఆగిపోయాడు తుడు తుడవకుండా. ఇక మావాడైతే అసలే ముట్టుకోలే, ఎందుకు తుడవడం వెళ్ళేటప్పుడు తుడుచుకుందాంలే అని చెప్పని. అన్న లుంగి కట్టుకొని మరీ ఉడుతున్నాడు. పానం గిలగిల కొట్టుకుంటుంది నా బండిని, ఆ పైన పిల్ల బోర్డును, ఆ దుర్గా మల్లేశ్వర స్వామి లారీ సర్వీస్ అనే నేమ్ బోర్డును. చా ఇగో ఇన్ని గణ బళ్ళు ఉన్నాయి, ఫుల్లుగా ఉన్నాయి బళ్ళు. ఇగో మన మన మొన్నటిదాకా మనం నడిపిన ఫోర్టీన్ టైర్ బండి టూ ఫోర్ సిక్స్ సెవెన్, ఇది బిఎస్ ఫోర్. ఇగో ఈ బండి ఓనర్ గారిన నల్గొండ తాలూకా. సో ప్రజెంట్ అయితే ఈ బండి మీద డ్యూటీ చేయట్లేదు. ఈ బండి మీద డ్యూటీ ఎవరంటే అగో ఆ డ్రైవర్ అన్న
Hello, how are you?
మనోడు. ఎన్నో ట్రిప్ అనేది?
Second second
second trip, రెండో ట్రిప్పు. ఓకే, స్మూత్గా ఉంటుంది బండి. ఏందన్నా లుంగి కట్టావు?
లుంగి మీద ఉండారా నా లారీ వాళ్ళు వేడి చేస్తుంది.
అంతేనా? ఇది మనం తోలిన బండి. సో అన్న విషయం ఏంటంటే డ్యూటీ మానేసి ఈ బండి మీద డ్యూటీ చేసేవాడిని రెగ్యులర్గా. ఇంచుమించు ఒక నవంబరు డిసెంబర్ దాకా డ్యూటీ చేద్దామని చెప్పేసి అనుకున్నా. నవంబరు డిసెంబర్ దాకా డ్యూటీ చేసి కొత్త బండి చాయిస్ బుక్ చేద్దామని చెప్పేసి అని ఆలోచన ఉండేది. కానీ ఈ బండి మీద డ్యూటీ దిగేసి బాగుండేది. డ్యూటీ మీద మంచి ఓనరు, మంచి కమిషన్ ఇచ్చేవాళ్ళు. దగ్గర దగ్గర రెండు ట్రిప్పుల మీద నలభై ఐదు వేల శాలరీ తీసుకున్నా. నెల కూడా కావలేదు, నెలలోపే రెండు ట్రిప్పులు కరెక్ట్ తిరిగితే మూడు ట్రిప్పులు పడతాయి. కొబ్బరికాయ బండి కూడా ఓనర్ గారు బాగా తిప్పుతారు ఆయన, ఎక్కడ ఆగనియరు బండి. డైరెక్ట్ ఇక్కడ నుంచి రాజమండ్రి రాజమండ్రి రావులపాలెం తాలూకా నుంచి కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ, చేప ఉంటే చేప, లేదంటే మిర్చి ఉంటే మిర్చి. ఇక కిరాయి బాగుంటే గుజరాత్లోకి, ఆల్రౌండ్ ఎటు ఉంటే అటు, ఎటు కిరాయి బాగుంటే అటు అటు. ఇక కిరాయిల గురించి అయితే ఆచితూచి దానికి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కడుపులో పేగులు తీసి మరీ లెక్క పెట్టి అని చెప్పి ఇట్లా మన లెక్కలోనే సేమ్ మెయింటైన్ చేసేవారు ఓనర్ గారు. అట్లా మెయింటైన్ చేస్తే డ్రైవర్ కూడా బాగా మిగులుతాయి, ఎందుకంటే కమిషన్ వైజ్ కాబట్టి బండి ఎట్ట తిరిగితే మనకు అట్లా కమిషన్ వస్తుంది అన్నట్టు. నాకు కూడా ఓ రెండు నెలలు చేసినా బాగానే ఉండేది. తర్వాత డ్యూటీ దిగి ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజులు ఇక ఎందుకు దిగినా అది ఇది అనేది ఇంకో వీడియోలో చెప్తా. సో ప్రజెంట్ అయితే ఇప్పుడున్న బండి ఎయిట్ త్రీ డబల్ సెవెన్ మనం అమ్మిన బండికి ఒక ట్రిప్ హాల్టింగ్ కోసం వచ్చిన, అర్జెంటు అని చెప్పేసి అని ఆ ఓనర్ గారు ఫోన్ చేశారు, రమేష్ గిట్లా సంగతి అని చెప్పేసి అని, ఒక ట్రిప్కైనా రా అని చెప్పేసి అంటే అర్జెంట్ అని ఇంటి దగ్గర ఉంటే అర్జెంటుగా వచ్చి ఆ బండి ఎక్కేసిన. ఈ ట్రిప్పు ఎక్కడి నుంచి రావులపాలెం వెళ్ళి అక్కడ నుంచి కొబ్బరికాయ లోడ్ వేసుకొని వారణాసి అవతల అన్లోడ్ చేసిన. అన్లోడ్ చేసేసి మళ్ళీ అక్కడ నుంచి కట్ని వచ్చేసి ఇక కట్ని దగ్గర మూడు రోజులు ఆగి అక్కడ నుంచి ఈ ఈ కంపెనీకి వచ్చినాం, బిర్లా వైట్ కంపెనీకి. కంపెనీకి వచ్చి ఇక్కడ నుంచి లోడ్ వేసుకొని వెళ్ళి విజయవాడకి అయితే లోడ్ దొరికింది. కిరాయి కూడా చాలా తక్కువ, బాగా డౌన్ మార్కెట్ నడుస్తుంది ఇప్పుడు, వర్షాకాలం కదా. సో ఇది తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ అప్ప అప్పచెప్తా. అప్పచెప్పిన తర్వాత మళ్ళీ దిగిపోవటమే. మరి ఎందుకోసం దిగినా, అసలు ఏంది డ్యూటీలు, మరి బండి కొంటున్నానా లేదంటే అసలు మొత్తానికే డ్యూటీ మానేస్తున్నానా, మరి ఏంటి సంగతి, ఇంకో చోట ఉద్యోగం ఎక్కుతున్నానా, అది ఇది అనే సంగతి ఇంకో వీడియోలో రేపు వచ్చే వీడియో ఖచ్చితంగా చూడండి. దాంట్లో ఏ టు జెడ్ వివరించి చెప్తాను నేను. సో అంతవరకు ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్గా. సారీ ఏమనుకోవద్దు, వీడియోలు అయితే కొద్దిగా లేట్ అయినాయి, దానికి కూడా కారణాలు ఆ వీడియోలో చెప్తా, ఏం జరిగింది ఏంటి అని చెప్పిన సంగతి ఆ వీడియోలో కూడా చెప్తా. రేపు ఖచ్చితంగా ఇంకో వీడియో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్.